టూ టీమ్స్గా డివైడ్ చేశాను కదా.
అవును మేడం.
ఇప్పుడు ఏం చేద్దామంటే ఇక్కడ టీంకి ఫ్రూట్స్ నేమ్స్, ఇక్కడ టీంకి ఫ్లవర్స్ నేమ్స్, ఇక్కడ పండ్ల పేర్లు, ఇక్కడ పూల పేర్లు పెడతాను.
గులాబీ.
ఒక్కొక్కరికి ఒక్కో పేరు పెడతాను. ఇక్కడ పెట్టిన పేర్లు ఉంటాయి కదా ఫ్రూట్ నేమ్స్, ఇక్కడ ఒకరికి కళ్ళు క్లోజ్ చేద్దాం, కళ్ళు మూద్దాం. కళ్ళు మూసి ఇక్కడ పండ్ల పేర్లు పెట్టాం కదా, వీరిలో ఒకరిని పిలుస్తాను నేను. వాళ్ళు వచ్చి మీ ముక్కు గిల్లిపోతారు. తర్వాత మీరు ఏం చేయాలి, ఎవరు మీ ముక్కును గిల్లారో కనుక్కోవాలి. కనుక్కుంటే ఆ టీం వాళ్ళు మీ టీంలోకి వచ్చి జాయిన్ అవుతారు, లేదంటే మీరే ఆ టీంలో జాయిన్ అవ్వాలి. అర్థమైందా గేమ్? ఓకేనా? ఇప్పుడు నేను మీకు నేమ్స్ పెడతాను, మీ నేమ్స్ ఎవరికి చెప్పొద్దు. ఇక్కడ ఉన్న వాళ్ళకి ఫ్లవర్స్ నేమ్ పెడతాను, అక్కడ ఫ్రూట్ నేమ్ పెడతాను, ఇక్కడ పూల పేర్లు, అక్కడ పండ్ల పేర్లు పెడతాను.
నా పేరు జయరాజ్.
ఏ అల్లరి చేయొద్దు నాన్న, సైలెంట్ కూర్చోవాలి. మీ నేమ్స్ పక్క వాళ్ళకి కూడా చెప్పకూడదు.
జై నరసింహ జై జై నరసింహ.
ఏ మరుణ్, ఇక్కడ ఉన్న వాళ్ళకి పండ్ల పేర్లు. ఓకే, ఇప్పుడు నేమ్స్ పెట్టాం కదా. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఒకరికి కళ్ళు మూస్తాను, ఓకేనా?
కళ్ళు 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 కళ్ళు.
ఒకరిని పిలుస్తాను, ఎవరిని ఎవరి పేరు పిలిస్తే వాళ్ళే రావాలి, ఎవరి పేరు పిలిస్తే వాళ్ళే రావాలి.
యాపిల్ యాపిల్.
మామిడి పండు వచ్చి గిల్లిపో, మామిడి పండు వచ్చి గిల్లిపో, మామిడి పండు వచ్చి గిల్లిపో, మామిడి పండు వచ్చి గిల్లిపో. గలి బిలి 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 గో.
మామిడి పండు. బిలి గలి గలి బిలి గలి బిలి గలి బిలి గలి బిలి గలి గో.
కనుక్కోపు.
మామ లక్ష్మణ్ I'm సింగిలే.
కమ్ వచ్చి జాయిన్ అవ్వు.
జాయిన్ అవ్వచ్చు.
సైలెంట్, వెరీ గుడ్, క్లాస్ కొట్టండి అమ్మాయికి. లైన్లో కూర్చున్నాను. నెక్స్ట్ నిత్య లేదులేండి. నెక్స్ట్ అక్కడ ఫ్లవర్స్ నేమ్స్ కదా. మల్లెపువ్వు వచ్చి గిల్లిపో, మల్లెపువ్వు వచ్చి గిల్లిపో, మల్లెపువ్వు వచ్చి గిల్లిపో, మల్లెపువ్వు వచ్చి గిల్లిపో, మల్లెపువ్వు వచ్చి గిల్లిపో. గలి బిలి గలి బిలి గలి బిలి గలి బిలి గలి బిలి గలి బిలి గో.
బిల్లి గలి బిల్లి గలి బిల్లి గలి బిల్లి గో బిల్లి గలి గో.
కనుక్కోపో.
మామ
ఎవరు కనుక్కో, ఎలా కనుక్కున్నావురా?
ఒరే నేను చెప్పాను.
క్లాస్ కొట్టండి. రా వరుణ్, రా, రావాల్సిందే.
జై
అందుకే మీరు ఎవ్వరు ఏమి హింట్ ఇవ్వకూడదు. నెక్స్ట్
ఇది ఇట్లా పడుకున్నావు తీసేవా అంత జ్ఞానం
నెక్స్ట్ అల్లరి చేయొద్దు, అల్లరి చేయొద్దు, అల్లరి చేయొద్దు.
అది చేపట్టుకుని
యాపిల్ వచ్చి గిల్లిపో, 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 గల్లీ బిల్లి గల్లీ బిల్లి గల్లీ బిల్లి గల్లీ బిల్లి గల్లీ బిల్లి గో.
గల్లి బిల్లి గల్లి బిల్లి గల్లి బిల్లి గల్లి గో.
కాదు, అక్కడే కూర్చో. అమ్మాయి కాదు,
ఊజిత.
మీరు లైన్లో కూర్చోండి.
అక్కడ ఏడు మంది.
నెక్స్ట్
నా ఒక్క నిమిషం ఇలా ఆడినప్పుడు అక్కడ ఏడు మంది.
నెక్స్ట్ నాన్న సైలెంట్. లిల్లీ పువ్వు వచ్చి గిల్లిపో, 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 గలి బిల్లి గలి బిల్లి గలి బిల్లి గలి బిల్లి గో.
వచ్చే గలి బిల్లి గలి బిల్లి గలి బిల్లి గలి గో.
అనుకో, ఎవరు చెప్పు నాన్న,
మేడం నరసింహ నా ఎందుకు చెప్తా మేడం.
ఎవరు చెప్పు, ఎవరు చెప్పండి. ఆ నరసింహారా రా, నువ్వు కూడా ఇక్కడే రావాలా.
నాకు
సైలెంట్ ఉన్నా, సైలెంట్ నరసింహ, అరుణ్.
అక్కడ ఇంకా సీతేస్తా మేడం.
నెక్స్ట్ సైలెంట్. బొప్పాయి పండొచ్చి గిల్లిపో, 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 గల్లీ బిల్లి గల్లీ బిల్లి గల్లీ గో.
ముప్పై పండు వచ్చి గలి బిల్లి గలి బిల్లి గలి బిల్లి గలి గలి ఏ గలి బిలి గలి బిలి గలి బిలి.
Silent silent silent.
అక్కడ రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది ఎనిమిది.
చామంతి పువ్వు వచ్చి గిల్లిపో, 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 గలి బిల్లి గలి బిల్లి గలి బిల్లి గలి బిల్లి go go.
Go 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 go.
Sumathi రా, సుమతి.
ఎట్టు కనిపెట్టినవరా? కూర్చో. అంటే కళ్ళు మేడం దొంగుతుంది, అందుకని కనపడుతున్నాయి.
నెక్స్ట్ లేదులే, సైలెంట్.
మేడం ఆకాశం అంతా నాదని.
సైలెంట్. మామిడి పండు వచ్చి గిల్లిపో, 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 గల్లి బిల్లి గల్లి.
మామిడి పండు ఎవర్రా? దేడే గల్లి బిల్లి గల్లి బిల్లి గల్లి బిల్లి గల్లి బిల్లి గో.
ఒరే, రా నువ్వు ఇట్లా.
గల్లి బిల్లి గల్లి బిల్లి.
ఓకే నాన్న, ఈ టీం విన్ను, ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి. Very good. Starting.